హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు మూడు వేల ఐదు వందల రూపాయల కలర్ డబుల్ టెస్ట్ ఎవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి సుమన్ టీవీ ప్రేక్షకులకి నాగరగు నమస్కారం ముఖ్యంగా ఈరోజు సుమన్ టీవీ ప్రేక్షకులకి ఐ వాంట్ టు బ్రింగ్ సమ్ కైండ్ ఆఫ్ ఎన్లైటన్మెంట్ ఇన్ కేస్ ఆఫ్ ఎనీ ఈవెంచువాలిటీస్ హ్యాపెన్ ఇన్ అవర్ ఫ్యామిలీస్ అంటే ఒక డౌరీ డెత్ కానీ లేకపోతే ఏదైనా రేప్ కేసులు కానీ అంటే హ్యూమన్ బాడీలు ఇంజురీస్ లాంటి కేసులు ఏమైనా జరిగితే తెలుసో తెలియకో మన ఫ్యామిలీలో మోస్ట్ అన్ఫార్చునేట్ చట్టం కల్పించిన వెసలుబాటు విక్టిమ్ ఆల్సో హ్యావింగ్ రైట్ టు పార్టిసిపేట్ ఇన్ ద ప్రొసీడింగ్స్ ఫ్రమ్ ద ఇన్వెస్టిగేషన్ అప్ టు కోర్ట్ లెవెల్ అంటే అది చాలామంది ప్రేక్షకులకి తెలుసో లేదో నాకు తెలియదు మన్నించాలి తెలుసుంటే సంతోషం అంటే చాలామంది యొక్క బోనఫైడ్ ఇంప్రెషన్ ఏంటంటే ఒకసారి పోలీసులు కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చార్జ్ చేసిన తర్వాత దట్ ఈస్ దేర్ లుక్అవుట్ ద కేస్ బికమ్స్ ఏ స్టేట్ కేస్ సో పబ్లిక్ ప్రాక్యూ ప్రాసిక్యూటర్ విల్ రిప్రజెంట్ ది మ్యాటర్ అనుకుంటారు తప్పితే విక్టీమ్ నేను కూడా ప్రొసీడింగ్స్లో పార్టిసిపేట్ అవ్వచ్చు ఈవెన్ ఫ్రమ్ ది బెయిల్ ఆల్ బెయిల్ ప్రొసీడింగ్స్ ఆన్వర్డ్స్ కంపల్సరీగా నేను అవ్వచ్చు సో ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ ద విక్టిమ్ ఆల్సో హాస్ ఎ సే ఈక్వలీ పార్టిసిపేట్ ఇన్ ద ప్రొసీడింగ్స్ షీఈ్ ఆల్సో హ్యావింగ్ రైట్ టు ఎక్స్ప్రెస్ అవర్ గ్రివెన్సెస్ అనేది చాలామంది ప్రేక్షకులకి తెలియని విషయం సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం జగదీష్ వర్సెస్ జగ్జీత్ వర్సెస్ ఆశీష్ మిశ్రా కేసు టూ థౌజండ్ ట్వంటీ టూ ఏప్రిల్లో సుదీర్ఘమైన తీర్పు ఈ విషయాలు ఇవ్వటం జరిగింది అంటే యు కెనాట్ డినై ద విక్టిమ్స్ రైట్స్ ఇన్ పార్టిసిపేషన్ ఆఫ్ ది ప్రొసీడింగ్స్ ఎట్ ఎనీ లెవెల్ ఈవెన్ ఫ్రమ్ ద బిగినింగ్ లెవెల్ అంటే ఎప్పుడైతే విక్టిమ్ కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ పార్టిసిపేషన్ చేయటం వస్తాయో ద కేస్ విల్ బికమ్ ఏ ట్రాన్స్పరెన్సీ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ ద ప్రొసీడింగ్స్ విల్ మేక్ ఇట్ ఇట్స్ ఓన్ ట్రాన్స్పరెంట్ వే బికాస్ విక్టీమ్కి ఉన్న నాలెడ్జ్ అబౌట్ ద కేస్ ఎవరికి తెలియదు బికాస్ షీఈ్ ది ఎఫెక్టెడ్ పార్టీ సో ఎఫెక్టెడ్ పార్టీ నోస్ వెరీ వెల్ ముఖ్యంగా రేప్ కేసెస్లో విక్టీమ్కి నోటీస్ ఇవ్వకుండా పెయిల్ అప్లికేషన్ యాంటిసిపేట బెయిల్ మూ చేయడానికి వీల్లేదు అనేది మ్యాండటరీ చేశారు ద మ్యాండటరీ ప్రావిజన్స్ ఇన్ అడిషన్ టు ది మ్యాండటరీ ప్రావిజన్స్ ఈవెన్ త్రీ జడ్జెస్ బెంచ్ కాల్ ఫుల్ బెంచ్ ఆఫ్ సుప్రీం కోర్ట్ ఆల్సో హెల్డ్ ది రైట్స్ ఆఫ్ ద విక్టిమ్ అంటే విక్టిమ్స్ చనిపోయి ఉంటుంది కొన్ని కొన్ని కేసుల్లో ఆర్ ఫ్యామిలీ మెంబర్స్ కెన్ టేకప్ ద కేసు అండ్ డే కెన్ కంటిన్యూ ద కేస్ కానీ కొన్ని కొన్ని కేసుల్లో విక్టిమ్స్ చనిపోయిన తర్వాత వన్ షీఈ్ అనేబుల్ టు ఫైల్ ఏ కంప్లైంట్ ఆర్ పేరెంట్స్ ఆర్ నియరెస్ట్ కిత్ అండ్ కిన్ ఆర్ హర్ బెడ్ రిలేషన్స్ ద విల్ ఇన్షియట్ ది లీగల్ ప్రాసెస్ సో సుప్రీంకోర్ట్ చెప్పిన దాని ప్రకారం దీస్ పీపుల్ ఆర్ ఆల్సో హ్యావింగ్ ఆపర్చునిటీ టు పార్టిసిపేట్ ద కేస్ ఫర్ ఎండ్స్ ఆఫ్ జస్టిస్ విక్టిమ్ని పరిగణలో తీసుకోకపోతే వాట్ అవర్ ఎవిడెన్స్ ఈజ్ అవైలబుల్ జ్యూరింగ్ ద టైమ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ బేసింగ్ ఆన్ దట్ పోలీస్ విల్ ఫైల్ చార్జ్షీట్ అగైన్ ట్రయల్ విల్ బీ కండక్టింగ్ బేసింగ్ ఆన్ ది ఇన్ఫర్మేషన్ అవైలబుల్ బిఫోర్ ది కోర్ట్ కానీ విక్టిమ్ని కూడా పరిగణలో తీసుకుంటే ఇఫ్ ఎనీ లేకునాస్ ఆర్ దేర్ జూరింగ్ ద టైమ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆర్ జూరింగ్ ద ప్రజెంటేషన్ ఆఫ్ ద కేస్ డెఫినెట్లీ షీ విల్ బి క్వశ్చన్ ది లీగల్ ప్రాసెస్ ఇట్ ఈస్ అవర్ ఫండమెంటల్ రైట్ చాలామందికి వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా వాట్ ఆర్ అవర్ రైట్స్ వాట్ ఆర్ అవర్ డ్యూటీస్ అనేది కూడా తెలియదు నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మీ కంప్లైంట్ తీసుకోకపోయినా పోలీసులు మీతో ఇబ్బందికరంగా ప్రవర్తించిన యు హ్యావ్ ఎవ్రీ రైట్ టు మేక్ ఏ కంప్లైంట్ బిఫోర్ ది సుపీరియర్ ఆఫీసర్స్ ఈవెన్ సుపీరియర్ ఆఫీసర్స్ ఆల్సో నాట్ ఇంక్లైన్ టు రియాక్ట్ యువర్ రిక్వెస్ట్ దెన్ ప్లీజ్ అప్రోచ్ ది హైకోర్ట్ బై ఆఫ్ రిట్ మే ఆఫ్ మ్యాండమస్ దెన్ డెఫినెట్లీ హైకోర్ట్ విల్ ఇంటర్ఫియర్ అండ్ హైకోర్ట్ విల్ టేక్ ఇన్ టు టాస్క్ అండ్ ఎన్షూర్ ద మెషనరీ షుడ్ వర్క్ ఇన్ అకార్డెన్స్ విత్ లామ్ రోజుకి కనీసం నెంబర్ ఆఫ్ రెడ్ పిటిషన్స్ పడతాయి ఇన్యాక్షన్ ఆఫ్ పోలీస్ ఇంటర్ఫీరెన్స్ ఆఫ్ పోలీస్ చూడండి ఇన్యాక్షన్ ఆఫ్ పోలీస్ అన్నెసరీ ఇంటర్ఫీరెన్స్ ఆఫ్ పోలీస్ ఇన్యాక్షన్ ఆఫ్ పోలీస్ అంటే ఇప్పుడు నేను చెప్పినవి మేము కంప్లైంట్ ఇచ్చాము వాళ్ళు దాన్ని యాక్ట్ చేయట్లేదు ఇది సివిల్ మ్యాటర్ని రిటర్న్ చేస్తున్నారు లేకపోతే వీళ్ళు పిలిపించట్లేదు ద ఆర్ టేకింగ్ దియర్ ఓన్ స్వీట్ టైమ్ And inaction, interference, unnecessarily their interference in, uh, though they are not supposed to interfere, they are interfering. They are calling the people to the police station on the pretext or on the influence of uh, somebody. I was going to without registering a case. Ikla, police cannibalism. Just I am using a one word. Police cannibalism can be controlled by virtue of court orders. Sometimes even you can file. ఏ ప్రైవేట్ కంప్లైంట్ బిఫోర్ ది లెన్నడ్ మ్యాజిస్ట్రేట్ అంటే విక్టిమ్ రైట్స్ విక్టిమ్ రైట్స్ గురించి నేను మాట్లాడుతూ ఈ వెసలుబాటు కూడా చట్టం మీకు కల్పించిందని చెప్తున్నాను నాట్ ఓన్లీ విక్టిమ్స్ ఈవెన్ ఎక్యూజ్డ్గా పేర్కొన్న పర్సన్ కూడా డెఫినెట్లీ హీ కెన్ ఛాలెంజ్ ద యాక్షన్ ఆఫ్ ద పోలీస్ ఇఫ్ ద యాక్షన్ ఈజ్ నాట్ ఇన్ అకార్డెన్స్ విత్ లా మన భారతదేశంలో ఉన్న రాజ్యాంగం రకరకాల చట్టాలు ఇంత అద్భుతమైనవి అంటే అన్ని రాజ్యాంగ కాన్స్టిట్యూషన్కి లోపడే పనిచేయాలి ఇఫ్ ఎనీ ఆఫ్ ద చట్టం వర్క్స్ బియాండ్ ద స్కోప్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ద కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ ఆఫ్ ఎవ్రీ రైట్ టు కరెక్ట్ సచ్ కైండ్ ఆఫ్ యాక్ట్స్ అంటే ఇంత అద్భుతమైన మెకానిజం ఉన్న సిస్టమ్ని బికాస్ ఆఫ్ సమ్ వెస్టర్డ్ ఇంట్రెస్ట్ పీపుల్ ఆర్ ట్రైంగ్ టు డైల్యూట్ ద సిస్టమ్ అంటే మీ హక్కులేంటో మీకు తెలియదు మీ బాధ్యతలు ఏంటో మీకు తెలియదు ఎట్ టైమ్స్ ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే అతను రెస్పాన్స్ ఇస్తే ఏం చెప్పాలో తెలియదు రెస్పాండ్ కాకపోతే ఏం చెప్పాలో తెలియదు అలాగే చాలా సందర్భాల్లో ఏదో పేపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఫాల్స్ కంప్లైంట్లు పోలీసులు కూడా వేయటం జరుగుతుంది బికాస్ ఆఫ్ వేరియస్ రీజన్స్ సో వీటన్నిటినీ ఛాలెంజ్ చేయడానికి చట్టం మనకి వెసులుబాటు కల్పించింది సో అన్లెస్ యు నో యువర్ రైట్స్ అండ్ యువర్ ఫండమెంటల్ రైట్స్ విచ్ ఆర్ గ్యారంటీడ్ బై ద కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా హౌ డు యూ సర్వైవ్ ఇన్ ది సొసైటీ అదే చెప్తాం చాలా చాలాసార్లు మనకెవరో తెలియని వాళ్ళు మన ఇంటి ముందు రెండుసార్లు కార్లు పెట్టి వెళ్తే మనం డెఫినెట్గా అడుగుతాం ఎవరు మీరు ఎవరు కారు పెట్టారని అడుగుతాం ఎందుకు మనకి ఇబ్బంది కలిగింది కాబట్టి అదే పక్కన వాడికి ఇబ్బంది అయితే మనం పట్టించుకోం దట్ ఈస్ మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఇన్ ఇండియా మనకి నొప్పి కలిగితేనే మనం రియాక్ట్ అవుతాం మనకి నొప్పి కలగనంత వరకు ఇట్ ఇస్ ఇట్ ఈస్ ఏ కామన్ ప్రాబ్లమ్ జనరల్ ప్రాబ్లమ్ ఇట్ ఈస్ దేట్ ప్రాబ్లం వీ నెవర్ ఫీల్ ఇట్ ఈస్ ఏ కామన్ ప్రాబ్లమ్ టుమారో ఇట్ మే హ్యాపెన్ టు అస్ సో మనం కూడా దీన్ని క్వశ్చన్ చేయాలి పార్టిసిపేట్ చేయాలి అని చెప్పని మనం అనుకోం కాబట్టి ప్రేక్షకులు ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ ద్వారా తెలియజేసేది ఏంటంటే విక్టిమ్కి రైట్స్ ఉన్నాయి ఫ్రమ్ ది ఇన్సెప్షన్ ఆఫ్ ది రిజిస్ట్రేషన్ ఆఫ్ కేసు నుంచి ఈవెన్ అపీల్ రివిజన్ అప్ టు సుప్రీం కోర్ట్ ఈవెన్ ఇన్ ది మ్యాటర్స్ ఆఫ్ బెయిల్ అండ్స్పేటరీ బెయిల్ షీ కెన్ వెరీ వెల్ పార్టిసిపేట్ నో బడీ కెన్ ప్రివెంట్ హర్ ఇన్ పార్టిసిపేషన్ సో సుప్రీంకోర్ట్ జడ్జ్మెంట్ ఈజ్ వెరీ క్లియర్ ద డెఫినేషన్ ఆఫ్ విక్టిమ్ అండ్ ద రైట్స్ ఆఫ్ ద విక్టిమ్ సో వీటిని పరిగణలో తీసుకొని అలాగే మీ హక్కులకు ఎవరైనా భంగం కలిగిస్తే అంటే మీ వర్కింగ్ ప్లేస్లో కానీ మీరు ఉన్న ప్లేస్లో కానీ వైల్ యు ఆర్ ఆన్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే ఎప్పుడైనా ఇండివిజువల్ హక్కులకి భంగం కలిగిస్తే దర్ ఈస్ ఎ స్పెసిఫిక్ లా ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ యాక్ట్ టు ప్రొటెక్ట్ యూ కాబట్టి ఫస్ట్ మీరు తెలుసుకోండి ఇవన్నీ కూడా రాజ్యాంగ పరిధిలోకి పొందుపరిచిన విషయాలు ఈ విషయాల వల్ల మనకి ఏదో జరిగిపోయింది ఎవరో చేస్తారు మన పాత్ర ఏముండదు అని పొరపాటు అనుకోవద్దు ఎప్పుడైతే మనం బాధపట్టడం జరిగిందో ఈ సొసైటీలో థర్డ్ పార్టీ వల్ల అవర్ ఇంట్రెస్ట్ విల్ బీ ప్రొటెక్టెడ్ and proper care can be taken in accordance with law. So my appeal to viewers, please analyze yourself about your rights in case of any eventuality, to whom we should contact. How do you redress yourself? So please focus on all these issues because nowadays these are very much necessary for you to survive in this society. Namaste.